If anybody comes to Jesus and says, Lord, please save me from my sin,
కానీ యేసు ప్రభు దగ్గరికి ఎవరైనా వచ్చి, ఓ ప్రభువా నా పాప పాపం నుండి నన్ను రక్షించండి అంటే,
he will save every one of them, whoever asks.
ఎవరు అడిగినా ప్రతి ఒక్కరిని ఆయన రక్షిస్తాడు.
Why?
ఎందుకు?
Because he came to earth for that purpose.
ఈ భూమి మీదకి ఆయన వచ్చిన ముఖ్య ఉద్దేశం అదే.
Matthew one verse twenty-one.
మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటి.
Do you know that this is the first promise in the New Testament?
కొత్త నిబంధనలో మొట్టమొదటి వాగ్దానం ఇదే అని మీకు తెలుసా?
There are many promises in the Old Testament,
పాత నిబంధనలు అనేకమైన వాగ్దానాలు ఉన్నాయి.
but there is no promise in the Old Testament that God will save you from your sin.
కానీ పాత నిబంధనలో ఏ వాగ్దానంలో కూడా మీ పాపముల నుండి నేను రక్షిస్తాననేది లేదు.
There is a promise God will forgive your sin.
మీ పాపములను ప్రభు క్షమిస్తాడనేది ఉంది.
Do you know the difference between being forgiven and being saved?
క్షమించబడటానికి రక్షించబడటానికి ఉన్న వ్యత్యాసం మీకు తెలుసా?
Here it says in Matthew one twenty-one, the last part, he will save his people from their sins.
Mattheyi
That's why his name is called Jesus.
Mattheyi మత్తయి ఒకటి ఇరవై ఒకటి, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
So what is the meaning of the name Jesus?
యేసు అంటే ఏంటి అర్థం?
He will save his people from their sins.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును.
That's why we call him Savior.
అందుకే రక్షకుడు అని మనం పిలుస్తూ ఉన్నాం.
I asked somebody this question once.
ఒకసారి ఒక వ్యక్తిని ఈ విధంగా నేను అడిగాను,
Is Jesus your Savior?
యేసు ప్రభుని రక్షకుడుగా ఉన్నాడా?
He said, yes.
అవును.
I said, has he saved you from anger?
మరి కోపం నుండి ఆయన నిన్ను రక్షించాడా?
He said, no.
లేదు.
Has he saved you from lusting after women?
మోహపు చూపుల నుండి ఆయన రక్షించాడా?
Has he saved you from never telling a lie?
ఒక అబద్ధం చెప్పకుండా నిన్ను రక్షించాడా?
No.
లేదు.
Has he saved you from hating your enemies?
నీ శత్రువుల్ని ద్వేషించకుండా ఆయన రక్షించాడా?
No.
లేదు.
Has he saved you from murmuring and complaining?
సణుగులు ఫిర్యాదుల నుండి ఆయన రక్షించాడా?
No.
లేదు.
I say, then what has he saved you from?
మరి ఇంకా రక్షకుడు అంటే దేని నుండి ఆయన రక్షించాడు?
If you do all these things, what does Jesus do?
మరి నువ్వు ఇవన్నీ చేస్తుంటే ఇంక ప్రభు ఏం చేస్తున్నారు?
He says, Jesus forgives me.
యేసు ప్రభు రక్షి నన్ను క్షమిస్తాడు.
I said, ah, then you must call him your forgiver, not your savior.
ఆ మరి రక్షకుడు అని పిలవద్దు, నీ క్షమించేవాడు అని పిలువు.
He has not saved you from any of these sins.
మరి ఈ పాపంలో దేని నుండి ఆయన నిన్ను రక్షించలేదు కదా,
But he forgives you every day, forgives you a hundred times.
కానీ ప్రతిరోజు వందల సార్లు నిన్ను ఆయన క్షమిస్తున్నాడు.
But tomorrow you do the same thing again.
కానీ మరలా చేస్తున్నావు.
Next year you do the same thing again.
తర్వాత వచ్చే సంవత్సరం కూడా అదే చేస్తున్నావు.
He's a wonderful forgiver, but he has saved you from nothing.
నీకు అద్భుతమైన క్షమించేవాడుగా ఆయన ఉన్నాడు, కానీ రక్షకుడిగా లేడు.
That is the deception of the devil.
అది అపవాది యొక్క మోసం.
Do you know that we cannot save ourselves from any sin?
మీకు తెలుసా, ఏ పాపం నుండి కూడా మనల్ని మనం రక్షించుకోలేమని మీకు తెలుసా?
Now you heard these standards that we read in Matthew five.
ఇప్పుడు మత్తయి సువార్త ఐదులో మనం కొన్ని చూసాం ప్రమాణాలను.
You know what you must go to God and say?
దేవుని దగ్గరికి వెళ్ళి మీరు ఏం చెప్పాలో తెలుసా?
Lord, I want to be free from anger, but I cannot be free.
ఓ ప్రభా, కోపం నుండి నేను రక్షించబడాలనుకుంటున్నాను, కానీ నన్ను నేను రక్షించుకోలేను.
I've tried so many times and I still fall into it.
నేను అనేక సార్లు ప్రయత్నించాను కానీ పడిపోతున్నాను.
You must say, Lord, I've tried years to overcome the lusting with my eyes, but I keep falling into it.
ఓ ప్రభా, అనేక సంవత్సరాలు మోహపు చూపుల నుంచి విడుదల పొందాలని నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను, కానీ పడిపోతూనే ఉన్నాను.
I've tried to stop murmuring and complaining in my home, but I still keep doing it.
నేను సణుగులు ఫిర్యాదులు మానివేద్దామని ప్రయత్నిస్తూనే ఉన్నాను, కానీ నేను ఇంట్లో చేస్తూనే ఉన్నాను.
I've tried my best to stop raising my voice at my husband or wife, but I still do it.
నా భార్య మీదో భర్త మీదో నేను కేకలు వేయకుండా ఉండాలని ప్రయత్నిస్తున్నాను, కానీ చేస్తున్నాను.
Lord, I give up. I cannot overcome these things.
ఓ దేవా, నేను ఇంకా నన్ను నేను విడిచిపెడుతున్నాను, నేనేం చేయలేను ప్రభు.
Because I've tried for so many years, I can't do it.
ఎందుకంటే అనేక సంవత్సరాలు నేను ప్రయత్నం చేశాను, నా వల్ల కావటం లేదు.
But you have not asked me to do it.
అప్పుడు ప్రభు అంటాడు, మరి నన్ను చేయమని నువ్వు అడగట్లేదు కదా,
You have said you will save me from it.
నువ్వేం చెప్పావంటే నీవు రక్షిస్తావన్నావు, కానీ నన్ను చేయమని చెప్పలేదు.
It doesn't say you have to save yourself. He will save you from your sin.
ఇక్కడ తన పాప వారి పాపములు ఆయన రక్షించినాను కానీ వారి పాపములు వారే రక్షించుకుంటారని లేదు.
You know, we are like people who are drowning in a sea and we don't know how to swim.
మనం ఎలాంటి వాళ్ళు అంటే సముద్రంలో మునిగిపోతున్నాం కానీ మనకి ఈత రాదు.
This sin is like a big sea.
పాపం అనేది ఒక పెద్ద సముద్రం లాంటిది,
We're all drowning in it.
మనందరం మునిగిపోతున్నాం అందులో.
And we are splashing around, but we are still going down.
ఏదో చేతులు కాళ్ళు ఆడిస్తున్నాం కానీ మునిగిపోతున్నాం.
What does Jesus come and say?
యేసు ప్రభు వచ్చి ఏం చెప్తారు?
He doesn't say, come on, swim harder.
ఆ ఓకే, ఇంకా బాగా నువ్వు ఈత కొట్టి పైకి రా అండు.
He say, Lord, I don't know.
నువ్వు నాకు ఈత రాదు,
But Jesus doesn't tell you to splash and swim harder.
ఇంకా ఏదో బాగా ఈత కొట్టమని చెప్పడానికి రాలేదు.
You know, when Peter was walking on the water once, coming to Jesus,
ఒకసారి పేతురు నీళ్ల మీద నడుస్తూ ప్రభు దగ్గరికి వస్తున్నాడు.
you read that in Matthew's Gospel.
మత్తయి సువార్తలో మనం చదువుతాం దాన్ని.
He turned his eyes away from Jesus and he began to sink into that sea.
ఎప్పుడైతే ఆయన యేసు వైపు చూడకుండా పక్కకు చూశాడో మునిగిపోవటం ప్రారంభించాడు.
What did Jesus do? He didn't say, come on, swim, Peter.
ఆ పేతురు ఈత కొట్టుకొని రా నా దగ్గరికి.
No.
లేదు, అలా చెప్పలేదు.
He said, Peter, give me your hand.
పేతురు, నీ చేయి నాకు ఇవ్వు.
And he held him
అప్పుడు ఆ చేయి పట్టుకొని లాగాడు.
and made him stand.
ఆ తర్వాత నిలబెట్టాడు.
That is a picture of Jesus saving us from drowning in sin.
పాపములో మనం మునిగిపోతున్నప్పుడు ప్రభు ఏ విధంగా రక్షిస్తాడు అని చెప్పటానికి అదొక దృశ్యం.
He doesn't tell you to swim. He says, give me your hand. I will save you from drowning in sin.
నువ్వు ఈత కొట్టుకొని నా దగ్గరికి రమ్మని ప్రభు చెప్పట్లేదు, కానీ నీ చేయి నాకు అందించు, నేను నిన్ను పైకి లేవనెత్తుతాను, నిన్ను నిలబెడతాను.
You know, I was converted sixty-two years ago
అరవై రెండు సంవత్సరాల క్రితం నేను మారు మనసు పొందాను.
when I was about twenty years old.
అప్పుడు నాకు ఇరవై సంవత్సరాలు ఉన్నాయి.
My sins were forgiven.
నా పాపములన్నీ క్షమించబడ్డాయి.
But I was defeated by all these sins I'm telling you about.
ఇప్పుడు నేను ఏదైతే మీకు చెప్తున్నానో ఆ పాపాలు అన్నింటిలో నేను ఓడిపోతూ ఉన్నాను.
And for many years I was defeated.
అనేక సంవత్సరాలు నేను ఓడిపోతూ ఉన్నాను.
Till one day I said, Lord, I cannot overcome.
ఒకానొక రోజు నేను చెప్పాను, ప్రభువా నేను జయించలేను,
I've tried so many years, I cannot overcome.
నేను ఎన్నో సంవత్సరాలు ప్రయత్నించాను, నా వల్ల కాదు.
Now, Lord, here's my hand. You please hold me and you save me from drowning.
ఓ ప్రభు, ఇదిగో నా చేయి, నా చేయి పట్టుకొని నీవే నన్ను పైకి లేవనెత్తి నిలబ నిలబెట్టు.
And this is my testimony.
ఇది నా సాక్ష్యం.
Exactly like Jesus held Peter's hand, he held me and he keeps me from falling.
పేతుర్ని ఏ విధంగా అయితే చేయి పట్టుకొని పైకి లేవనెత్తాడో నన్ను కూడా నా చేయి పెట్టుకొని పైకి లేవనెత్తి నేను పడకుండా కాపాడుతూ ఉన్నాడు ఇప్పటికీ.
So I'm, I'm telling you not because the Bible says it, but because I've experienced it in my life.
కేవలం బైబిల్లో రాయబడిందని మాత్రమే నేను చెప్పట్లేదు, దాన్ని నా జీవితంలో అనుభవించానని కూడా నేను చెప్తున్నాను.
Have you seen this promise in the book of Jude?
యూదా పత్రికలో ఉన్న ఒక వాగ్దానం ఉంటుంది, మీరు చదివారా?
You know what that is? Just before Revelation, the second last book in the Bible.
ప్రకటన గ్రంథం కంటే ముందు బైబిల్లో వెనక నుండి రెండవ గ్రంథం
See what it says in Jude chapter one,
యూదా రాసిన పత్రిక
verse twenty-four.
ఇరవై నాలుగు.
It says about Jesus, he is able to keep you from falling and to make you stand in his presence.
తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుకును, తన మహిమ ఎదుట ఆనందంతో మిమ్మల్ని నిర్దోషులను నిలవబెట్టుటకును.
He is able to keep you from falling.
కాబట్టి మిమ్మల్ని పడిపోకుండా కాపాడువాడు ఆయన.
He is able to make you stand like Peter stood.
పేతుర్ని ఏ విధంగా నిలబెట్టాడు, మిమ్మల్ని కూడా ఆ విధంగా నిలబెట్టగలడు.
He is able to keep you from falling like he has kept me from falling.
కాబట్టి పడిపోకుండా నన్ను కాపాడుతున్న దేవుడు మిమ్మల్ని కూడా పడిపోకుండా కాపాడగలడు.
And like he made me stand, he'll make you stand.
నన్ను కూడా ఆయన నిలబెట్టినట్టు మిమ్మల్ని కూడా నిలబెట్టగలడు.
But you must believe.
కానీ మీరు నమ్మాలి దాన్ని.
You must believe that he can do it for you.
నీ కోసం కూడా ఆయన చేయగలడు అనే విషయాన్ని నీవు నమ్మాలి.
And you must have a thirst for it.
దాని గురించి నువ్వు ఆకలి దప్పిక కలిగి ఉండాలి.